Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి అరుంధతి ఎలాగో బంధించబడింది కాబట్టి అరుంధతిని టార్చర్ పెట్టాలని, అరుంధతిని ఎలా అయినా ఆత్మ నాశనం చేయాలని ఒక ప్లాన్ వేసుకుంటుంది. వెంటనే ఇంకా ఫుట్బాల్ని తీసుకువచ్చి పిల్లల దగ్గరికి వస్తుంది మనోహరి. నీ పిల్లలతోనే నిన్ను ప్రాణాలు పోయేలా చేస్తాను చూడు, నీ ఆత్మ నాశనం అయ్యేలా చేస్తాను చూడని. పిల్లలు ఏం చేస్తున్నారు, ఎప్పుడు హోంవర్క్ అయినా రండి ఆడుకుందామని చెప్పి మనోహరి పిల్లలని పిలుస్తుంది. ఇంకా పిల్లలందరూ అలా బయటికి వచ్చి ఆడుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకా బాల్ పాసింగ్ గేమ్ ఆడుతూ ఉంటే కరెక్ట్గా మనోహరి కావాలనే అరుంధతికి ఎదురుగా నించుంటుంది. ఇంకా అలా బాల్స్ అయితే పాస్ చేసుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే మనోహరి కావాలని అరుంధతిపై పడేటట్టు బాల్ వేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అరుంధతి ఆ బాల్ నుండి ఎలా తప్పించుకోవాలో ప్రయత్నిస్తూ ఉంటే ఆ బాల్ని ఆపుతుంది బాగి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే బాగి మనోహరికి వెళ్ళి ఆ బాల్ని ఇచ్చేస్తుంది. బాగి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది అరుంధతి. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది బాగి. ఇదేంటి అక్క గొంతులా వినపడుతుంది అని చుట్టూ చూస్తుంది బాగి. అవును, నిన్నటి నుండి చూస్తున్నాను, అక్క కనిపించట్లేదు, ఏమైంది అక్కకి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది బాగి. ఏంటో మనసంతా చాలా బాధగా ఉంది, అక్కకు చెప్పుకుందామంటే అక్క కూడా కనిపించట్లేదని చెప్పి ఇంకా బాగి అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అరుంధతి చిత్రగుప్తతో, చూడండి మిస్టర్ గుప్తా, మీరు కాకుండా మా అన్నయ్య చిత్రగుప్త ఉండుంటే ఆయన నాకు ఖచ్చితంగా హెల్ప్ చేసేవాళ్ళు. మీరు చాలా స్వార్థపరులు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది. నా కుటుంబం నన్ను కాపాడుకుంటుందని నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ దేవుడే నాకు తోడుగా ఉంటాడు. మీరు మీ రాజుగారు తోడుగా ఉండకపోయినా ఆ దేవుడు నాకు నీడనిస్తాడు అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తుందన్నమాట అరుంధతి. ఒక్కసారిగా ఆకాశంలో నుండి ఉరుములు మెరుపులు వస్తాయి. ఇంకా అలా బాగి అయితే అమర్ దగ్గరికి వస్తుంది. ఏవండి, ఒకసారి నాకు గుడికి వెళ్ళి రావాలనుంది అని అంటుంది. గుడికా, ఎందుకు బాగి అని అడుగుతారు. ఏం లేదండి, మనసు ప్రశాంతంగా ఉండకపోతే ఒకసారి గుడికి వెళ్ళమని నాకెప్పుడు నాన్న చెప్తూ ఉండేవాడు, అందుకే గుడికి వెళ్ళాలనుకుంటున్నానండి అని అంటుంది బాగి. ఇంకా అమర్ దగ్గరికి వస్తారు పిల్లలు. డాడ్ పిలిచారంట అని అంటారు. అవును పిల్లలు, రేపు ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి అని అడుగుతారు. ఓ వెరీ గుడ్ డాడ్ అని అంటారు ఆనంద్. ఓకే, రేపు మేము వస్తున్నాం కదా, అందుకే రేపు మధ్యాహ్నం నుండి ఎలాగో లీవ్ ఇస్తారు కాబట్టి ఇంటికి వచ్చేశాక చదువుకోమని చెప్పడానికే మిమ్మల్ని పిలిచాను అని అంటారు అమర్. వెంటనే బాగి, ఏవండి ఒక్కసారి నేను గుడికి వెళ్ళి రానా అని అడుగుతుంది. ఓకే బాగి, రాథోడ్ అని పిలుస్తారు. ఇంకా రాథోడ్ అలా బాగీని గుడికి తీసుకువెళ్తాడు. ఇంకా బాగి గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటుంది. దేవుడా, ఎందుకో తెలీదు, మనసులో అలజడి, ఎవరికో ఏదో ప్రమాదం జరగబోతుందేమోనని అనిపిస్తుంది. మను ఏమో ఏం చేసిందో చెప్పటం లేదు, ఒప్పుకోవటం లేదు. ఖచ్చితంగా ఏదో జరగబోతుంది, అది మాత్రం నిజం. ఖచ్చితంగా ఈ సమస్యకి ఒక పరిష్కారం చూపించు స్వామి అని మనస్ఫూర్తిగా మొక్కుకుంటుంటే పంతులు గారు అర్చన చేస్తూ ఉంటారు. అమ్మా, ఏమైంది అంత విచారంగా ఉన్నారు అని అడుగుతారు పంతులు గారు. స్వామి, ఎందుకో తెలీదు, మనసంతా చాలా అనాలోచితంగా ఉంది. ఎవరికో ఏదో ప్రమాదం జరుగుతుందేమో, ఏదో అవుతుందేమో అన్నట్లు అనిపిస్తుంది. ఎందుకో తెలీదు, మనసు కీడు శంకిస్తుంది పూజారి గారు అని అంటుంది బాగి. చూడమ్మా, రేపు శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని మీ ఇంట్లో ఆచరించారనుకో, మీ ఇంట్లో ఏదైనా దుష్టశక్తులు ఉన్నా అవన్నీ తొలగిపోతాయమ్మా. అదే కాదు, మీరు కోరుకున్న కోరికలు తీరి మీరు పెళ్ళైన వారైతే మీ భర్త సంతోషంగా ఉంటారు, పిల్లలు అందరూ అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉంటారు, మీరు అనుకున్నది సాధిస్తారు. కాబట్టి మీ మనసుకి ప్రశాంతత దొరకాలంటే ఆ అమ్మవారి వ్రతాన్ని చేసుకోవాలమ్మా అని అంటారు పంతులు గారు. మీరు చెప్పేది నిజమే, సరే పంతులు గారు, రేపే వరలక్ష్మి వ్రతాన్ని జరిపించుకుంటాను అని చెప్పి ఇంక అమ్మవారికి మొక్కుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. ఇంకా బాగి ఇంటికి వచ్చాక అమర్తో చెప్తుంది, ఏవండి రేపు వరలక్ష్మి వ్రతాన్ని చేద్దామనుకుంటున్నానండి. ఎందుకంటే మీరు, నేను, అంజు అందరం ఏదో బాధలో ఉన్నాం. ఆ బాధ నుండి బయటికి రావాలంటే మనకి దైవశక్తి తోడు కావాలి. కాబట్టి దైవశక్తిని మించిన శక్తి ఏది ఉండదు కదండి. మీరు అనుకుంటూ ఉంటారు ఆరు అక్క ఆత్మ ఇక్కడిక్కడే ఉంటుందని, ఏమో అక్కకి ప్రమాదం జరిగిందేమో అనిపిస్తుంది. కాబట్టి ఈ వ్రతాన్ని చేస్తే అని అంటుంది బాగి. ఇంకా వెంటనే అమర్ బాగీని హక్ చేసుకుంటారు. బాగి, నా మనసులో కూడా ఇదే ఆందోళన, ఇదే ఆరుకేమైనా జరిగిందా, ఆరు ఏదైనా ప్రమాదంలో పడిందా అని చాలా సతమతమైపోతున్నాను. ఇప్పుడు నువ్వు చెప్తున్నది వింటుంటే నాకు ఒక హోప్ వస్తుంది.
నీకు నచ్చినట్టు రేపు వ్రతాన్ని జరిపించు. పిల్లలు కూడా ఎలాగో మధ్యాహ్నం స్కూల్లో పెరేడ్ అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, సరేనా అని అంటారు అమర్. Thank you అండి, thank you so much అని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మనోహరి ఇదంతా గమనిస్తుంది. ఏంటి వ్రతం చేస్తావా అని వెంటనే ఇంకా చెంబా వాళ్ళకి కాల్ చేస్తుంది రణ్వీర్కి. మనోహరి, హలో రణ్వీర్, చెంబా ఉందా అని అడుగుతుంది. ఉంది. ఏ మాట్లాడతావా అని అంటారు. అవును చెంబా, నువ్వు అరుంధతిని బంధించాలనుకుంటున్నావు కదా, కానీ రేపు ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని చేయాలని బాగి అనుకుంటుంది అని అంటారు. ఒక్కసారిగా చెంబా షాక్ అయిపోతుంది. చూడు, నా శక్తిని మించినది దైవశక్తి. ఒక్కసారి ఆ వ్రతం జరిగిందో ఇంకా ఆత్మని బంధించకుండా ఉండడం ఎవరి తరం కాదు. ఆ ఆత్మకి ఇంకా కొత్త శక్తులు వస్తాయి. మనోహరి, ఆ వ్రతాన్ని అడ్డుకోవడం నీ వంతు కృషి అని చెప్తుంది చెంబా. సరే చెంబా, ఆ వ్రతాన్ని ఏదో ఒకటి చేసి అడ్డుకుంటాను అని కాల్ కట్ చేస్తుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ బాగి ఇద్దరు కలిసి పిల్లలతో స్కూల్కి వెళ్ళి అక్కడ ఇండియన్ ఫ్లాగ్ని హోయిస్ట్ చేస్తారు. ఇంకా ఆనందే ఫ్లాగ్ని హోయిస్ట్ చేయడంతో అందరూ హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా అలా మొత్తం ఇండియా గురించి అండ్ మన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి చాలా గొప్పగా అమ్ము స్పీచ్ ఇస్తుంది. ఆనంద్ ఒక పోయంని రాసి పాడతాడు. అంజు కూడా అందరూ ఇన్స్పైర్ అయ్యేలా మాట్లాడుతుంది. అలా ఇంకా హ్యాపీగా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత అమర్ బాగి పిల్లలు కలిసి ఇంటికి వస్తారు. ఇంకా వరలక్ష్మి వ్రతానికి అన్నీ సిద్ధం చేసుకుంటుంది బాగి. ఇంకా అలా అంజు పిల్లలు అందరూ కలిసి ఇంకా ట్రెడిషనల్ వేర్లో కిందకి వచ్చేస్తారు. అంజు ఇంకా అలా లంగా జాకెట్ వేసుకొని ఇంకా అలా తిరుగుతూ ఉంటుంది అటు ఇటు. అప్పుడే కరెక్ట్గా ఇంకా వినోద్ అండ్ చిత్ర షాపింగ్కి వెళ్ళబోతుంది మాల్కి. చిత్ర ఆగు, ఇవాళ ఇంట్లో వ్రతం చేస్తున్నాం కాబట్టి నీకు పెళ్ళైంది కదా, నువ్వు వినోద్ హ్యాపీగా ఉండాలంటే ఈ వ్రతాన్ని నువ్వు కూడా చేయాలి, ఈ ఇంటి కోడలిగా అది నీ బాధ్యత అని అంటుంది బాగి. What non sense బాగి, అయినా వ్రతం చేస్తే బాగుంటారా ఏంటి? ఇప్పుడు మాకు ముఖ్యం షాపింగ్ మాల్, అక్కడికి వెళ్తే డబ్బులు వస్తాయి, ఇక్కడుంటే ఏమొస్తుంది అని అడుగుతుంది. చిత్ర, నీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పు, అంతేకాని నోటికొచ్చినట్టు మాట్లాడద్దు. దైవశక్తి చాలా పవర్ఫుల్. ఒక్కసారి నువ్వు దేవుడి కళ్ళల్లో పడ్డావంటే ఇన్నేళ్ళుగా నువ్వు దాచిన పాపాలన్నీ ఒకే ఒక్క దెబ్బలో బయటికి రప్పిస్తాడు అని అంటుంది బాగి. వినోద్ ఒక్కసారిగా చూస్తూ ఉంటాడు. చిత్రకి మొత్తం అర్థమైపోతుంది. ఏంటి అని అంటారు వినోద్. ఏం లేదులే వినోద్, బాగి ఏదో ఆట పట్టిస్తుంది. సరే ఏముంది వినోద్, నువ్వు వెళ్ళు, నేను వ్రతం చేస్తానులే అని అంటుంది. మీరిద్దరూ కలిసే చేయాలి అని అంటుంది బాగి. సరే మేనేజర్ని మేనేజ్ చేయమని చెప్తాను, రా వినోద్ కూర్చుందామని చెప్పి ఇంకా అలా వినోద్ అండ్ చిత్ర ఇటువైపు అమర్ బాగి ఇద్దరు కలిసి వ్రతాన్ని చేస్తూ ఉంటారు.
మనోహరి ఇదంతా చూస్తూ ఎలా అయినా బాగి దీపం వెలిగించకుండా వ్రతాన్ని చేయకుండా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా బాగీని ఎలా అయినా ఆ దీప దీపం పెట్టకుండా దీపం పెట్టిన బాగీపై పడి చీర కాలిపోవాలని చెప్పి ఇంకలా ప్రయత్నిస్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడ అమర్ చెయ్యి పడుతుంది. బాగీపై కరెక్ట్గా ఆయిల్ వణికేలోపు బాగీని పక్కకి తీసుకొచ్చేస్తాడు అమర్. ఒక్కసారిగా బాగీ అమర్ కళ్ళల్లోకి చూస్తుంది. అమర్ కూడా బాగీ కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. మనోహరి ఏంటిది అని అడుగుతారు అమర్. అమర్ అది కాదు, ఏదో యాక్సిడెంటల్గా అనుకోకుండా అని అంటుంది మనోహరి. చూసుకో మనో, ఎందుకంటే ఒక యాక్సిడెంట్ జరగడం అంటే మాటలు కాదు కదా. ఒకవేళ ఈ ఆయిల్ పడి ఏదైనా అయ్యి ఉంటే who will be responsible అని అడుగుతారు అమర్. I'm sorry Amar అని అంటుంది మనోహరి. నాకు కాదు, నువ్వు చెప్పాల్సింది బాగీకి అని అంటారు. I'm sorry బాగీ అని అంటుంది. ఇంకా బాగీ కోపంగా చూస్తుంది మనోహరి వైపు. ఛ, ఏం చేయలేకపోతున్నాను, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని అటు ఇటు తిరుగుతూ ఇంకా చాలా బాధపడిపోతూ ఉంటుంది మనోహరి. ఇంకా అలా సక్సెస్ఫుల్గా అమర్ బాగి ఇద్దరు వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్ చేస్తారు. ఇంకా అలా బాగి అమర్ దగ్గర ఆశీర్వాదాన్ని తీసుకుంటుంది. ఇంకా అలా పాపం హ్యాపీగా ఆశీర్వదిస్తాడనమాట అమర్. ఇంకా పిల్లలందరూ కూడా ఆ వ్రతంలో అందరూ ఇంకా బాగి అండ్ అమర్ ఆశీర్వాదం తీసుకుంటారు. మీకు చదువు బాగా రావాలని, మీరు మీ గోల్స్ని అచీవ్ చేసి అందరూ ప్రయోజకులు అవ్వాలని బ్లెస్ చేస్తున్నానని చెప్పి ఇంకా హ్యాపీగా బాగి బ్లెస్ చేస్తుంది. మిస్సమ్మ రారా అని చెప్పి తీసుకువెళ్తుందనమాట అంజు మిస్సమ్మని బయటికి. ఏమైంది అని అడుగుతుంది. మిస్సమ్మ అని ఆ శంకు పువ్వుల దగ్గరికి, ఏవైతే వైట్ కలర్ శంఖం పువ్వులు ఉంటాయి కదా, వెరీ స్పెషల్ అండ్ అరుంధతికి చాలా ఇష్టమైన పువ్వులు, ఆ పువ్వుల చెట్టు దగ్గరికి తీసుకువెళ్తుంది అంజు. ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతుంది. మిస్సమ్మ, అమ్మ ఇలాంటి వ్రతాలు పూజలు హోమాలు చేపిస్తూ ఉండేది. రోజు గుడికి వెళ్ళి పూజారి గారితో తనకి తెలిసిన అన్ని పూజలు చేసేసింది. నిన్ను ఇవాళ చూస్తుంటే అమ్మని చూస్తున్నట్టే అనిపిస్తుంది మిస్సమ్మ. అందుకే ఈ పువ్వులంటే అమ్మకి చాలా ఇష్టం. ఈ పువ్వులని అమ్మకి మనం ఎలా అయినా పెట్టాలి, వ్రతంలో పెడితే కూడా చాలా బాగుంటుంది కదా, ఇవ్వు ఇదిగో ఈ పువ్వులని చెప్పి అలా ఇంకా అంజు పువ్వులను తెంపి ఇస్తూ ఉంటుందన్నమాట బాగీకి. బాగీ ఆ పువ్వులని ప్లేట్లో పెట్టుకుంటుంది. ఇంకా ప్లేట్లో పెట్టుకొని కరెక్ట్గా బాగీ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కసారిగా గాలి తుఫాను వచ్చి ఇంకా అలా అనుకోకుండా తన కాళ్ళు స్లిప్ అయ్యి కరెక్ట్గా అరుంధతి ఎక్కడైతే ఉందో వాటిపై పడబోతుందన్నమాట బాగి. ఇంకా వెంటనే అమర్ బాగీని పట్టుకుంటాడు. కరెక్ట్గా ఆ పువ్వులు పసుపు కుంకుమ అక్షింతలు అరుంధతి ఉన్న బంధనంలో పడతాయి. ఒక్కసారిగా శంకు పువ్వులు పసుపు కుంకుమ వరలక్ష్మి వ్రతం యొక్క అక్షింతలు తనపై పడేసరికి ఇంకా బంధనం మొత్తం వీడిపోతుంది అరుంధతికి.
ఇంకా అలా అరుంధతికి తన శక్తులు తిరిగి వచ్చేసి వెంటనే పైకి లేచి ఇంకా మామూలు అయిపోతుంది. ఇంకా అలా బాగీని అమర్, ఏంటి బాగి చూసుకోవాలి కదా అని అంటారు. ఏమోనండి నాకు అర్థం కావట్లేదు అని అంటుంది బాగి. బాగి, నిజంగా నువ్వు చెప్పినట్టు వ్రతం చేసిన తర్వాత మనసంతా చాలా తేలిగ్గా ఉంది, ఇప్పుడు బాధంతా దిగిపోయినట్లు అనిపిస్తుంది అని అంటారు అమర్. అవునండి, నాకు కూడా ఇప్పుడు అలానే మీకు చెప్పినట్లు అనిపిస్తుంది. మన మనసులో భారమంతా పోయినట్టు, మన అయిన వాళ్ళకి ప్రమాదం నుండి బయటపడినట్టు అనిపిస్తుంది. నిజంగా ఆ వరలక్ష్మి మాత చాలా మహిమగలది అని ఇంకా అలా అమర్, బాగి, అంజు ముగ్గురు లోపలికి వెళ్ళిపోతారు. అరుంధతి అలా ఇంకా బయటికి వచ్చేస్తుంది. వెంటనే ఆ ఓల్డ్ గుప్తాతో, చూసారా మిస్టర్ సీనియర్ గుప్తా, మీరు నాకు హెల్ప్ చేయకపోయినా నా ఫ్యామిలీ నన్ను కాపాడింది. అది అది నా చెల్లంటే, అది నా కూతురంటే, వాళ్ళని చూసైనా నేర్చుకోండి అని అంటుంది అరుంధతి. బాలిక, నీవు తెగ సంబరపడిపోతున్నావు, ఈ ప్రమాదాన్ని గట్టెక్కావు, మరి రాబో ప్రభావాన్ని ఏం చేస్తావు బాలిక? ఇంకొక రెండు రోజుల్లో నీ గడువు పూర్తయిపోతుంది, నీల కురింజి పువ్వులు వాడిపోతాయి, కాబట్టి నువ్వు అప్పుడేం చేస్తావు బాలిక అని అడుగుతారు చిత్రగుప్త. ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది బాగి. లేదు, ఖచ్చితంగా ఎలా అయినా ఆయన్ని బాగీని ఒక్కటి చేయాలి. అది మాత్రమే కాదు, మనోహరి నిజస్వరూపం ఆయనకు తెలిసేలా చేయాలి, ఖచ్చితంగా చేయాలి అని చెప్పి ఇంకలా ఆలోచనలో పడుతుంది బాగి. అరుంధతి అలా ఇంకా బాగి ద్వారా వరలక్ష్మి వ్రతం చేయడం ద్వారా ఆ బంధనం నుండి విడిపోతుంది అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.